ఈ రాయలసీమ జిల్లాలలో ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం అడుగుతున్నారు నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే గుండ్రేవుల తయారవుతుంది గుండ్రేవుల తయారైందంటే దాదాపుగా ఇటు కర్నూలు జిల్లాలోనే కాకుండా అటు అనంతపూర్ జిల్లా ఇటు కర్నూలు జిల్లాలో మా చాలా ఇరిగేషన్ వస్తుంది డ్రింకింగ్ ప్రాబ్లం పోతుంది అదే కాకుండా కృష్ణాలో శ్రీశైలం డ్యాంకు దాదాపుగా నూట అరవై టీఎంసీలు పోతుంది ప్రతి సంవత్సరం తుంగభద్ర అంటే వేస్ట్గా కృష్ణా నుంచి సముద్రం పోతుంది కనీసం రెండు టీఎంసీలు నిలబెట్టుకుంటారు కదా నాలుగు వేల కోట్లు మీరు అమరావతిలో ముంపు ప్రాంతమే లేదన్నారు మరి లిఫ్ట్ ఇరిగేషన్కి పద్నాలుగు వందల కోట్లతో టెండర్లు ఎందుకు పిలిచినారు అన్ని అబద్ధాలైనా పద్నాలుగు వందల కోట్లతో టెండర్లు పిలిచి ముంపు ప్రాంతం లేదంటారా లిఫ్ట్ ఇరిగేషన్కు అది మామూలుగా ఒక టీఎంసీ లిఫ్ట్ ఇరిగేషన్కు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతారు అది మామూలుగా ఇరిగేషన్ వాళ్ళ ఎస్టిమేషన్ మీరు పిలిచింది టెండర్ ఎంత జీఎస్టీ రీఫండ్తో కలిపి ఐదు వందల యాభై ఐదు కోట్ల రూపాయలతో టెండర్ పిలిచినాడు ఈ రకంగా మీరు మొత్తము అమరావతిని అడ్డం పెట్టుకొని దోచుకోవడానికి తప్ప ఇంకోవట్లేదు అదే యాభై రెండు వేల ఎకరాలు మీ దగ్గర ఉన్నప్పుడు మళ్ళీ నలభై వేల ఎకరాలు ప్రొక్యూర్ చేయాల్సినటువంటి ఉంది అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారానికే మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి అక్కడ రేట్లు పెంచి పెంచుతున్నామని చెప్పేసి మభ్య పెట్టి వాళ్ళని మోసం చేయడానికి చేస్తున్నారు లక్ష ఎకరాల లక్ష ఎకరాలతో ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడైనా ఒక రాజధాని ఉందా ఎక్కడన్నా రాజధాని ఉందో చెప్పండి లక్ష ఎకరాల విస్తీర్ణంలో మీరు అస్సలు రాజధాని లేని నగరంలో లక్ష ఎకరాలతో రాజధాని కడతాము ఈరోజు డెబ్బై ఏడు వేల కోట్లు అంటే అది ఏ లక్ష యాభై వేల కోట్లకైపోతే అంటే రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల పాలు చేసి ముంచిపోదామనుకుంటున్నారా ఇప్పటికే దా లక్ష నలభై ఐదు వేల కోట్లు మీరు అప్పు చేసినారు పదకొండు నెలల్లో దాంట్లో ఇరవై ఇరవై ఆరు వేల కోట్లు అమరావతికి అన్ని చేసినటువంటి ఉన్నాయి నీ దగ్గర సంపద లేదు నా దగ్గర డబ్బులు లేవంటావు సంపద సృష్టించే షోలు చెప్పమంటావు అప్పులు ఎట్లా రావాలో ఎప్పులు ఎట్లా తీసుకుని రావాలో సలహాలు ఏమంటావు కానీ లక్ష యాభై వేల కోట్లు అప్పు తేవడానికి ప్రిపేర్ అవుతున్నారు ఇవి కాక లక్ష పదహైదు వేల కోట్లు అంటున్నారు ఎఫ్ఆర్బిఎంకు సంబంధం లేదు ఈ రాజధాని అప్పులు అంటారు అంటే ఈ అప్పులు వేరు ఆ అప్పులు వేరా పని ఎన్ని లక్షల కోట్లు తెచ్చినారు మీ సూపర్ సిక్స్లో ఏమన్నా ఖర్చు పెట్టారా ఏం లేదు ప్రతి సంవత్సరం గత ఐదు సంవత్సరాల నుంచి ఒకటో తేదీ ఇచ్చే పింఛన్లు మాత్రం వెయ్యి రూపాయలు పెంచినారు జగన్మోహన్ రెడ్డి మూడు వేలు ఇచ్చి నువ్వు నాలుగు వేలు చేసినావు అందుకనే సాధించిందేం లేదు ఇన్ని లక్షల కోట్లు అప్పు తెచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి సంవత్సరం కరోనా సమయంలో కూడా యాభై ఐదు యాభై రెండు వేల కోట్లు అప్పు చేస్తే మీరు లక్ష పదహైదు వేల కోట్లు అప్పు చేసినారు కరోనాను ఎదుర్కొంటూ అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ చేస్తే మీరు చేసింది ఏంది ఇది కాబట్టి ఇది పూర్తిగా అమరావతిని అడ్డం పెట్టుకొని దోచుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఈరోజు మీరు ఇచ్చిన కంపెనీలు అన్నీ కూడా మీ సన్నిహిత కంపెనీలకే ఇచ్చినారు అవన్నీ కూడా మొత్తం డేటాతో సహా ఉన్నాయి ఈరోజు చూస్తే మీరు ఇచ్చే కంపెనీలు చూస్తే ఏడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు చంద్రబాబు నాయుడు సన్నిహితుడైనటువంటి శ్రీరా శ్రీనివాసరావుకి ఇచ్చినారు ఎవరు పోటీల వాళ్ళ వాళ్ళే సిండికేటు అన్నీ కూడా మామూలుగా ఎక్కడైనా సరే మన కర్నూలులో మున్సిపల్ టెండర్లు వేస్తే ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ మైనస్ పోతారు ఆడ మాత్రం మైనస్ లేదు అన్ని ప్లస్లే మళ్ళీ పది పర్సెంట్ మొబైలైజ్ చేసాం అడ్వాన్స్ మొదట్ నుంచి ఉండేటువంటి కృష్ణారెడ్డికి ఏడు వేల కోట్ల టెండర్లు ఇస్తారు టీడీపీకి ఈనాడు కిరణ్ సోదరునికి వియంకుడు కిరణ్ సోదరుడు వివంకునికి రాయల రాయల రఘుకు ఆరు వేల కోట్లు ఈనాడు వాళ్ళ బంధువులకు టెండర్ ఈరోజు అదే కాకుండా ఎన్సీసీ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ చంద్రబాబు నాయుడుకు క్లోజ్ ఫ్రెండ్ ఆరు వేల తొమ్మిది వందల కోట్లు ఇట్లా మొత్తం కూడా వాళ్ళ సన్నిహితులకు ఇచ్చుకునేటువంటి కంపెనీలకే ఈరోజు టెండర్లన్నీ కట్టబెడతా వస్తాము వాళ్ళ ద్వారా పది పర్సెంట్ కమిషన్ అంటే ఈరోజు నలభై వేలలో నాలుగు కోట్లు వాళ్ళకి ఇచ్చినారు మీరు నాలుగు వేల కోట్లు తీసుకున్నా ఈరోజు రాష్ట్రం ఉండేటువంటి పరిస్థితులలో విడిపోయిన రాష్ట్రానికి లక్ష ఎకరాలు లక్ష కోట్లతో అమరావతి అవసరమా వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతము కనపడలేదా వెనుకబడినటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతం కనపడలేదా కేవలం ఒక జిల్లాకు లక్ష కోట్లతో డెవలప్ చేయడానికి మీరు పదమూడు ఉమ్మడి జిల్లాలకు అన్యాయం చేస్తూ ఉన్నారు గొంతు కోస్తూ ఉన్నారు మీరు చేసేటువంటి అప్పులన్నీ కూడా పదమూడు జిల్లాలు కూడా సమానంగా భరించాల్సిందే కదా అంటే మీరు ఒక జిల్లాలో ఖర్చు పెట్టిన అప్పు అప్పులు మేము పన్నెండు జిల్లాల వల్ల కట్టాలన్నా ముందు వెనుకబడినటువంటి రాయలసీమ జిల్లాలో వల్ల మీరు చేసినటువంటి లక్ష కోట్ల అప్పు ఒక జిల్లా కోసం చేసిన అప్పు మేమందరం కట్టాల పన్నెండు జిల్లాలను బలిపశలను చేస్తున్నారా మీరు ఇది పూర్తి దుర్మార్గం రాజధానిని రాజధాని పద్ధతులు కట్టండి మీరు దోచుకోవడానికి దాన్ని వేదికగా తీసుకొని వేల కోట్లు దోచుకోవడానికి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వేల కోట్లు సంపాదించుకోవడానికి మీ మంత్రివర్గ సభ్యులు కావచ్చు మీ కూటమి సభ్యులు కావచ్చు మీ సన్నిహితులు మీకు ఎలక్షన్లకు డొనేషన్ ఇచ్చేటోళ్ళు వీళ్ళందరి కోసమే కేవలం రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు జిల్లాల ప్రజలను బలి చేయొద్దు వాళ్ళ గొంతు గొంతుకోయొద్దు వాళ్ళని అప్పుల పాలు చేయొద్దు అని మేము కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఈరోజు కూటమి ప్రభుత్వం దోచుకోవడానికి అమరావతి ముందరికి వచ్చింది అందుకే మేము అడుగుతున్నాం అమరావతి పోలవరం తప్ప ఏం కనపడడం లేదా ఏపీ అంటే బనకచల్ల గురించి చెప్తున్నారు ఎనభై వేల కోట్లు ఖర్చు ఖర్చు అవుతాయని చెప్తున్నారు బనకచల్ల మొదలు పెట్టే ధైర్యం ఉందా మమ్మల్ని మభ్యపెట్టడం తప్ప మమ్మల్ని పోలవరాన్ని పూర్తి చేసుకోలేకన్నావు పోలవరం నుంచి పనకచెర్లకు ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టి నీళ్లు తీసుకోవచ్చు అనంట మా చేలో తామర పూలు పెట్టడానికి తయారైనారా సన్ఫ్లవర్ పూలు తామర పూలు పెట్టడానికి రెడీ అయినారు ఎవరినిమోసంజానికి రోజు ఒక డ్రామా ఆడతారు అమరావతిలో లక్ష ఎకరాలు పెడుతున్నారు మీరు ఏలేసినట్టు అంటున్నారు ఆడ ఉపాధికి ఉన్నాయని వచ్చి అడ చేతారు లేకపోతే అమరావతికి కూలీళ్ళు వస్తారు కట్టడానికి వాళ్ళు వెళ్ళిపోతారు ఒక ఐటీ కంపెనీ ఏమైనా ఇప్పటికేమైనా ప్రపోజల్ ఉందా అమరావతికి పోనీ ఒక ఇండస్ట్రీ ఏమైనా ప్రపోజల్ ఇస్తే ప్రపోజల్ ఉండేదంతా చిత్తూరు జిల్లాకు విశాఖపట్నానికి తప్పే మాకు ఓరవల్కి వస్తారు ఏముందని విజయవాడలో పెడతారు పోర్ట్లు ఉండేది విశాఖపట్నంలో ఉంది తప్పే కృష్ణపట్నం పోర్ట్ ఉంది అక్కడ పెడతారు అడ ఉపాధి అవకాశాలు కల్పించకుండా లక్ష ఎకరాలు పెట్టి ఏం చేద్దామనుకుంటున్నారు ఇంతకుముందే మీరు రింగ్ రోడ్ డైవర్షన్లో కేసులు ఎదుర్కొంటున్నారు అప్పుడే మీరు దోచుకోవాలని చూసినారు దాని మీద ఎంక్వైరీ జరిగి మీ మీద కేసులు రిజిస్టర్ అయినాయి నేను చెప్తున్నాను ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు చేసేటువంటి అమరావతి పేరుతో చేసేటువంటి దోపిడీని మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మొత్తం బయట తీసి మీ చరిత్ర బయటి తీసి అందరికీ కూడా బేడీలు వేసి జైలు పాలు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది అనేది మీరు గుర్తుపెట్టుకోండి ఈ మోసాన్ని మాత్రం ప్రజల దృష్టి తీసుకుపోతాం గవర్నమెంట్ మారిందంటే మీ అందరి మీద కూడా క్రిమినల్ ఫోర్ ట్వంటీ కేసులు కూడా సిద్ధంగా ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉండాలని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం